Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వీడియోలో యేసు ప్రభువారు Bethlehem లో పుట్టిన సమయంలో అప్పుడు ఏం జరిగిందో, ఎలా జరిగిందో వివరిస్తూ యేసు ప్రభువారి తల్లి మరియా, యోసేపులు నజరేతు నుండి Bethlehem కి వెళ్ళడం, Bethlehem లో యేసు ప్రభువారు పుట్టిన తర్వాత వారు అక్కడి నుంచి ఈజిప్ట్కి వెళ్ళిపోవడం, ఈజిప్ట్లో కొన్ని సంవత్సరాలు ఉన్న తర్వాత హేరోదు చనిపోయాడని తెలిసిన తర్వాత వాళ్ళు మరలా ఇజ్రాయెల్ దేశానికి వచ్చి వాళ్ళు Bethlehem కి వెళ్లకుండా నజరేతులో జీవించడం వరకు అన్ని ఒరిజినల్ ప్రదేశాలను, అంటే అప్పట్లో జరిగిన ఆ ప్రదేశాలు ఇప్పుడు ఎలా ఉన్నాయో చూపిస్తూ మీకు పూర్తి వీడియోను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి. వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో చూశాక ఈ సంవత్సరం క్రిస్మస్కి మీరు చర్చ్కి వెళ్ళినప్పుడు అక్కడ చదివే వాక్యం మీకు చాలా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆ ప్రదేశాలన్నీ, అంటే నిజమైన ఆ ప్రదేశాలన్నీ మీరు ఈ వీడియోలో చూశారు కాబట్టి. ఇప్పుడు బైబిల్ చదివినా మీకు చాలా వివరంగా అర్థమవుతుంది. ఈ వీడియోను అందరికీ వెంటనే షేర్ చేయండి. ఈ వీడియో చాలా వివరంగా ఉంటుంది కాబట్టి మొత్తం వీడియోను చూడండి. చూశాక మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇప్పుడు మనం నజరేతులో ఉన్నాం. నజరేతులో యేసు ప్రభువారి తల్లి మరియకు గబ్రియేలు దేవదూత ఎక్కడ కనిపించాడో అక్కడ కట్టబడిన చర్చ్ బయట ఉన్నాం. లోపలికి వెళ్తుండగా ఇది ఇలాంటి షాపులు మనకు కనబడుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం ఆ చర్చ్ లోపలికి వెళ్ళి గబ్రియేలు దేవదూత మరియ తల్లికి ఎక్కడ కనిపించాడో ఆ ప్రదేశంలో కట్టబడిన చర్చ్ను, ఆ గుహను మనం చూద్దాం. ఇదిగో చర్చ్ దగ్గరికి వచ్చాం. వస్తూ ఉండగా అనేక షాపులు, జ్యూస్ షాపులు అన్నీ కనబడుతున్నాయి. ఇదిగో ఇదే చర్చ్ ఎంట్రన్స్. లోపలికి వెళ్తున్నాం. ఈ లోపలికి వెళ్ళాక ఇదిగో చర్చ్ ఎదురుగా ఈ విధంగా ఉంది. చర్చ్ ఫ్రంట్ సైడ్ ఈ విధంగా ఉంది. ఎదురుగుండా ఉన్న ఒక డోర్, ఈ డోర్కి అప్పుడు జరిగిన సంఘటనలన్నింటినీ ఇలా చెక్కి ఉంచారు. ఇది చర్చ్ లోపలి భాగం. ఇదిగో ఎదురుగుండా కొంతమంది అక్కడ నిలబడి ఉన్నారు కదా, ఆ ప్రదేశమే గుహ. అంటే యేసు ప్రభువారి తల్లి మరియకు గబ్రియేలు దేవదూత కనబడిన అసలైన ప్రదేశం అదే. ఆ ప్రదేశాన్ని అలాగే ఉంచి దానిపైన ఇంత పెద్ద చర్చ్ కట్టారు. ఇదిగో ఇప్పుడు మనం ఆ గుహ దగ్గరికి వచ్చాం. ఆ గుహని అలాగే ఉంచి ఇక్కడ ఒక బలిపీఠాన్ని ఉంచుతారు లోపల. ఇక్కడ ప్రతిరోజు ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది క్రైస్తవులు ఈ ప్రదేశాన్ని చూడడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇదిగో ఇక్కడే యేసు ప్రభువారి తల్లి మరియకు గబ్రియేలు దేవదూత కనబడి మీకు శుభవార్త అని చెప్పి యేసు ప్రభువారు ఆమెకు పుడతారని చెప్పారు. ఆవిడ ఆ శుభవార్త విన్న తర్వాత ఇక్కడి నుండి యూదా కొండసీమలో ఉన్న ఎలిజబెత్ ఇంటికి, అంటే యోహాను బాప్తిస్మిచ్చి యోహాను తల్లి ఇంటికి ఆవిడ వెళ్ళి సుమారుగా మూడు నెలలు అక్కడ ఉన్నారు.
ఆ తర్వాత మళ్ళీ తిరిగి ఆవిడ ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆవిడకి ప్రసవ దినాల సమయంలో అప్పటికి రోమా సామ్రాజ్య కైసరు ఔగుస్తు ఒక ఆజ్ఞ వేశాడనమాట. అతను ఆజ్ఞాపించిన ప్రకారం వాళ్ళు, అంటే జనాభా లెక్కలను చూడమని ఆజ్ఞాపించాడు. దాని ప్రకారం వాళ్ళు అక్కడి నుండి నజరేతు నుండి బెత్లెహేంకి వచ్చారు. ఎందుకంటే యోసేపు దావీదు వంశస్థుడు, అతని సొంత ఊరు Bethlehem కాబట్టి వాళ్ళు బెత్లెహేంకి అలా వెళ్ళారు. ఇదిగో బెత్లెహేంలో యేసు ప్రభువారు పుట్టిన ప్రదేశంలో కట్టబడిన చర్చ్ ఇదే. దీన్ని నేటివిటీ చర్చ్ అని అంటారు. ఈ ప్రదేశంలో చాలా రద్దీగా ఉంటుంది. ఈ హోలీల్యాండ్ టూర్కి వచ్చిన అన్ని ప్రదేశాలలో ఈ Bethlehem చాలా రద్దీగా ఉంటుంది. తర్వాత గొల్గోతా కొండపైన ఉన్న యేసు ప్రభువారు సిలువ వేయబడిన ప్రదేశం కూడా చాలా రద్దీగా ఉంటుంది. మిగిలిన ప్రదేశాలన్నీ మనం త్వరగా చూడొచ్చు, కానీ ఈ ప్రదేశం లోపలికి వెళ్ళి చూడడానికి లోపలికైతే వెళ్తాం, కానీ లోపల చాలామంది జనం ఉంటారు. ఆ రోజు యేసు ప్రభువారు పుట్టిన ఆ గుహ ఇక్కడే ఉంది. ఆ గుహను కూడా అలాగే ఉంచి దానిపైన ఈ చర్చిని కట్టారు. దీని ప్రక్కన కూడా ఒక చర్చ్ ఉంటుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగో మనం బెత్లెహేంలో యేసు ప్రభువారు పుట్టిన ప్రదేశంలో ఉన్నాం. ఇప్పటికీ ఇక్కడ చాలామంది ఉన్నారు విదేశీయులు. వీళ్ళందరూ లోపలికి వెళ్ళాలి. లోపల చిన్న స్టార్ ఉంటుందన్నమాట. అంటే యేసు ప్రభువారు ఎక్కడ పుట్టారో దాన్ని గుర్తించి అదే ప్రదేశంలో ఒక స్టార్ అక్కడ పెట్టారు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ వంగి ఆ స్టార్ను టచ్ చేసి ముద్దు పెట్టుకుని వెళ్తారు. ఇప్పుడు మేము కూడా లోపలికి వెళ్తున్నాం. చాలామంది జనం ఉన్నారు కాబట్టి ఆ జనాన్ని దాటుకుని వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది. ఇదిగో మేము లోపలికి వెళ్ళడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం, నిలబడ్డాం. ఇక్కడ అనేక మంది, చాలా రద్దీగా ఉంది. మేము ఇక్కడికి లోపలికి రావడానికి సుమారు గంట పైనే పట్టింది. అంతమంది ఉన్నారు. మాకు ముందు ఉన్నారు, మా వెనక కూడా ఉన్నారు. ఇదిగో యేసు ప్రభు వారు పుట్టినట్లుగా ఉన్న చిత్రాన్ని మనం చూస్తున్నాం. ఇదిగో ఈ కుర్రోడు వంగిన చోటే అక్కడ స్టార్ ఉంటుంది. అదిగో అదే ఆ స్టార్. ఆ స్టార్ని అందరూ టచ్ చేసి ముద్దు పెట్టుకుని అక్కడ ప్రార్థన చేసుకుంటారు. ఎక్కువ సమయం ఇవ్వరు అనమాట. అంటే చాలామంది వస్తారు కాబట్టి ఒక నిమిషం కూడా టైం ఇయ్యరు. మనం వెంటనే ప్రదేశాన్ని చూసి చిన్న ప్రార్థన, దాన్ని ముట్టుకుని చిన్న ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. ఇది ఆ గుహ.
యేసు ప్రభువారు పుట్టినప్పుడు ఉన్న గుహ. ఈ ప్రదేశంలో మేము ఫోటోలు వీడియో తీసాం. ఇదిగోండి, నా వైఫ్ నేను ఇక్కడ టచ్ చేసి ప్రేయర్ చేసుకుంటున్నాం. నేను వంగి ముద్దు పెట్టుకుంటున్నాను. ఆ ప్రక్కన ఉన్న చర్చ్ ఇది. అంటే Bethlehem లో యేసు ప్రభువారు పుట్టిన ప్రదేశం ప్రక్కనే కట్టబడిన చర్చ్ ఇది. ఈ చర్చి గురించి, ఈ Bethlehem గురించి పూర్తి వీడియో నేను మరలా దీని తర్వాత చేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు నజరేత్ నుంచి Bethlehem కి రావడం, Bethlehem నుంచి ఈజిప్ట్కి వెళ్ళడం, ఈజిప్ట్ నుంచి తిరిగి మరలా నజరేత్కి రావడం వరకు ఆ ప్రాంతాలన్నింటినీ నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. యేసు ప్రభువారు ఇక్కడ పుట్టారు అని తెలియగానే జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు అనే బైబిల్ ఉంటుంది, వాళ్ళు యేసు ప్రభువారిని చూడడం కోసం, రారాజుగా, యూదులకి రాజుగా పుట్టిన వ్యక్తిని చూడడం కోసం వాళ్ళు వస్తారు. వాళ్ళు ఏం ఊహించారంటే యూదులకి రాజుగా పుట్టేవాడు రాజు కుటుంబంలోనే పుడతాడని ఊహించారు. ఇదిగో యేసు ప్రభువారు పుట్టారు అని ఆ రోజు గొర్రెల కాపర్లకు ప్రభుదూత వాళ్ళకి శుభవార్త అందించిన ప్రదేశంలో కట్టబడిన చర్చి చూసాం. తర్వాత ఇది అప్పట్లో గొర్రెల కాపర్లు ఉండే ప్రదేశం ఇది. ఈ పైన చూస్తే మీకు అర్థమవుతుంది, ఇది గుహంతా నల్లగా ఉంది. అప్పుడు గొర్రెల కాపర్లు ఇక్కడే ఉన్నారు. ఇది బోయజు పొలంగా గుర్తించారు. ఈ ప్రదేశంలో గొర్రెల కాపర్లు ఉండి తమ మందను కాచుకుంటూ ఉన్నప్పుడు ప్రభుదూత వారికి ప్రత్యక్షమై, ఇదిగో మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఆయన Bethlehem లో ఉన్నాడు, ఆయన పశువుల తొట్టులో పడుకోబెట్టబడి ఉన్నాడు అని వాళ్ళకి శుభవార్త చెప్పిన తర్వాత వాళ్ళందరూ వెళ్ళి ఆయన్ని చూడ్డానికి వెళ్ళి చూసి వచ్చారు. అప్పుడు ఆ గొర్రెల కాపర్లు ఈ ప్రదేశంలోనే ఉన్నారు. ఇదిగో వాళ్ళు వెళ్ళినప్పుడు పశువుల పాకలో, పశువుల తొట్టులో పడుకుని ఉన్న యేసు ప్రభు వారిని ఈ విధంగా చూశారు అనే దానికి ఉదాహరణగా ఇక్కడ ఇలా చూపిస్తూ ఇక్కడ పెట్టారు. ఆ గొర్రెల కాపర్లందరూ యేసు ప్రభు వారిని చూసినప్పుడు సన్నివేశం ఇలా ఉంటుంది అని చెప్పి ఇక్కడ ఒక ఆర్ట్ వేసి చూపిస్తూ ఉన్నారు. యేసు ప్రభువారు పుట్టిన సమయంలో ముగ్గురు జ్ఞానులు యేసు ప్రభువారిని చూడ్డానికి, అంటే యూదులకి రాజు పుట్టాడు అని ఒక నక్షత్రాన్ని బట్టి వాళ్ళు ముగ్గురు జ్ఞానులు Jerusalem లో హేరోదు దగ్గరికి వెళ్ళారు. అంటే రాజు ఎక్కడ, రాజు కుటుంబంలోనే పుడతాడు అని అనుకున్నారు. వాళ్ళు అక్కడికి వెళ్ళారు. ఇదిగో Jerusalem ని చూస్తున్న మ్యాప్లో Jerusalem నుంచి వాళ్ళు Bethlehem కి వచ్చారు. ఇది చాలా దగ్గర, కేవలం పది కిలోమీటర్లే. వాళ్ళు అక్కడి నుంచి ఇదిగో Bethlehem లో యేసు ప్రభువారిని చూడడానికి వచ్చారు. యేసు ప్రభువారు అప్పటికి పశువుల తొట్టులో పడుకోబెట్టబడి ఉన్నారు. ఆయన్ని చూసి ఆయనకి బంగారము, బోళము, సాంబ్రాణి బహుమతిగా ఇచ్చారు. ఆ తర్వాత యేసు ప్రభువారిని బాలుడిగా ఉండగానే హేరోదు చంపాలని ప్రయత్నించినప్పుడు ప్రభుదూత యోసేపుకి కనిపించి మీరు ఇక్కడి నుంచి ఈజిప్ట్ వెళ్ళిపోండి అని ప్రభుదూత చెప్పాడు కదా. అప్పుడు వాళ్ళు ఇదిగో ఈజిప్ట్లో ఈ ప్రదేశానికే వచ్చారు. ఈజిప్ట్లో వాళ్ళు కొన్ని సంవత్సరాలు ఉన్నారు. ఇక్కడ మనం ఆ ప్రదేశానికి వచ్చాం. అంటే యేసుప్రభువారి తల్లి మరియా, యేసుప్రభువారు, యోసేపులు ఈ ప్రదేశానికి వచ్చి ఈజిప్ట్లో ఇక్కడే ఉన్నారనమాట. వాళ్ళు ఇక్కడ కొన్ని సంవత్సరాలు ఉన్నారు. సుమారుగా వాళ్ళు ఒక మూడు నాలుగు సంవత్సరాలు ఇక్కడ ఉన్నట్లుగా చరిత్రకారులు చెప్తారు. అప్పుడు యేసుప్రభువారు బాలుడిగా ఉన్నప్పుడు యోసేపు, యేసుప్రభువారి తల్లి మరియా, యేసుప్రభువారు ఈ బావిలో నీళ్లే తాగారని చెప్పేసి ఇక్కడ బోర్డు పెట్టి ఉంచారు కదా. ఆ హోలీ ఫ్యామిలీ ఈ నీళ్లే, ఈ బావిలో నీళ్లే తాగారని చెప్పారు. ఆ తర్వాత హేరోదు చనిపోయాడని మరలా ప్రభుదూత యోసేపుకి చెప్పాక తిరిగి మీరు ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళిపోండి అని చెప్పిన తర్వాత వాళ్ళు మరలా తిరిగి ఇజ్రాయెల్ దేశానికి వచ్చారు. కానీ Bethlehem లో అప్పుడు హేరోదుకు బదులుగా హేరోదు కుమారుడు అర్కెలాయు అనేవాడు పరిపాలిస్తున్నాడు. మరలా అతని నుంచి కూడా ప్రమాదం ఉంటుందని వాళ్ళు భావించి అక్కడి నుంచి వాళ్ళు అంటే ఇజ్రాయెల్ దేశంలో వాళ్ళు వచ్చాక Bethlehem వెళ్లకుండా వాళ్ళు నజరేత్కి వెళ్ళారు. వాళ్ళు నజరేత్కి వెళ్ళడాన్ని బట్టి యేసు ప్రభువారు ఇక ముప్పై సంవత్సరాలు ఆయనకి ముప్పై సంవత్సరాలు వచ్చే వరకు ఆయన నజరేతులోనే పెరిగాడు. కాబట్టి ఆయన నజరేయుడని యేసు అన్నారు. అంటే ఆయన Bethlehem లో పుట్టినట్లు ఎవరికీ తెలియదు, అందరూ ఆయన నజరేయుడిగానే భావించారు. అందుకనే ఆయన నజరేయుడని యేసు అని పిలువబడ్డాడు. ఇదిగో తిరిగి వాళ్ళు ఈజిప్ట్ నుంచి వచ్చిన తర్వాత ఇదే ప్రదేశంలో ఉన్నారు. ఇది యేసు ప్రభువారి తల్లి మరియా ఇల్లు ఉన్న ప్రదేశం. ఇక్కడ కట్టిన చర్చిని మనం చూస్తున్నాం. ఈ వీడియోలో మనం మొదటి నుంచి పూర్తిగా చూసాం. అంటే నజరేతులో యేసుప్రభువారి తల్లి మరియకు గబ్రియేలు దేవదూత కనపడినప్పుడు ఉన్న ఆ ప్రదేశాన్ని చూసాం. ఆ తర్వాత వాళ్ళు నజరేత్ నుంచి Bethlehem కి వచ్చిన తర్వాత యేసుప్రభువారు ఎక్కడ పుట్టారో ఆ ప్రదేశాన్ని చూసాం. ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళు ఈజిప్ట్కి వెళ్ళి ఏ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రదేశాన్ని చూసాం. వాళ్ళు అక్కడి నుంచి తిరిగి మళ్ళా నజరేత్కి వచ్చి ఎక్కడున్నారో ఆ ప్రదేశాన్ని కూడా చూసాం. ఈ వీడియో చూశాక మీకు బైబిల్ చాలా వివరంగా అర్థమవుద్దనమాట. ఇప్పుడు మీకు ఏం డౌట్ ఉండదు, ఎక్కడ ఏం జరిగిందో, ఎక్కడి నుంచి వాళ్ళు ఎలా వచ్చారో ఇవన్నీ మనం ఈ వీడియోలో చూసాం. కాబట్టి ఈ వీడియోను మీరు దయచేసి కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందించడం కోసం దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.